అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన మహాశక్తివంతమైన శివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి రోజున చేసే శివ పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున ఏ సమయంలో శివుడిని పూజించాలి, పూజా విధానం, అలాగే పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఉపవాసం జాగరణ చేయలేని వారు ఏం చేయాలి, నారికేల దీపం ఎలా వెలిగించాలి, శివలింగాన్ని ఎలా అభిషేకించాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు శివుడిని ఎప్పుడైనా పూజించవచ్చు. కానీ సాయంత్రం 6 గంటల నుండి మర్నాడు ఉదయం 6 గంటల వరకు అద్భుతమైన శుభముహూర్తాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో చేసే శివ పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున చాలామంది రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. అయితే రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో, అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, శివానుగ్రహం తప్పక లభిస్తుంది. ఫిబ్రవరి 15వ తేదీన అర్ధరాత్రి 12 గంటల నుండి 12 గంటల 50 నిమిషాల సమయాన్ని లింగోద్భవ కాలం అని అంటారు. ఈ 50 నిమిషాల సమయానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో చేసే పూజలకు, అభిషేకాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆదివారం వచ్చింది కదా అని ఆలస్యంగా నిద్రలేవకండి. అయితే శివరాత్రి పర్వదినాన నీటిలో నల్ల నువ్వులు వేసుకుని తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో బిల్వ ఆకులు వేసుకొని స్నానం చేస్తే 3 జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే మీ ఇంటికి ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి దీర్ఘాయుష్యు లభిస్తుంది. ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ శివరాత్రి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా ఈ నారికేల దీపం వెలిగించండి. శివాలయంలో కానీ మీ పూజ గదిలో కానీ ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ఈ కొబ్బరి దీపం ఎలా వెలిగించాలంటే, ముందుగా కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 వత్తులు విడిగా వేసి దీపారాధన చేయండి. అయితే ఈ నారికేల దీపాన్ని నేలపైన పెట్టి వెలిగించకూడదు. కాబట్టి ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్ప పెట్టి దీపం వెలిగించండి. శివరాత్రి రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
అలాగే ఈ రోజున తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి. మన చేతుల మీదుగా శివునికి అభిషేకం చేస్తేనే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి శివాలయంలో అభిషేకం చేయలేని వారు మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆ మట్టి శివలింగాన్ని అభిషేకించినా సరే శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు, దీర్ఘాయుష్యు లభిస్తుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే దంపతులు ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకం చేయండి. అలాగే ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకం చేయండి. విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు కొబ్బరి నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. శివరాత్రి రోజున ఏ పూలతో శివుడిని పూజించాలో తెలుసుకుందాం. శివునికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెత్త పూలు ఒకటి. ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తక్షణమే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మందార పూలతో శివుడిని పూజిస్తే మీరు ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఒక్క గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే 1000 జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత ఫలితం దక్కుతుందట. అలాగే ఒక్క తామర పువ్వుతో శివుడిని పూజిస్తే 1000 బిల్వదళాలతో శివుడిని పూజించినంత ఫలితం దక్కుతుందట. అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు విరజాజి పూలతో శివుడిని పూజించండి. అలాగే మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న కలహాలు, గొడవలు లేకుండా ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఇక గులాబీ పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. అయితే శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. ఒకవేళ చేయాలనుకుంటే చండీ ప్రదక్షిణం చేయండి. ఇక ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టును పెట్టుకోవాలి. ఈ రోజున విభూది బొట్టు ధరిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పరమేశ్వరుడి వాహనం నంది. శివాలయంలో శివునికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఈ శివరాత్రి రోజున నంది చెవిలో మీ కోరికలను చెప్తే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయట. ఇక మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అలాగే ఈ శివరాత్రి రోజున జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును ముట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది.
ఇక ఈ శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఒక చిన్న రుద్రాక్షను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే శివాలయం నుండి విభూది బొట్టు తెచ్చుకొని ఆ విభూదిని ఒక పేపర్లో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు శివలింగం పైన పసుపు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక డబ్బుకు లోటు లేకుండా త్వరగా కోటీశ్వరులవుతారట. శివుని కన్నీటి నుండి రుద్రాక్ష ఉద్భవించింది. కాబట్టి ఈ శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షను ధరిస్తే ఆ శివయ్య ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. అలాగే ఈ శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే శివాలయంలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ శివరాత్రి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే తులసి దళాలతో శివుడిని పూజించకూడదు. అలాగే శివ పూజలో కేతకి పుష్పాలను ఉపయోగించకూడదు. శివ పురాణాల ప్రకారం ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేనెంతో సంతోషిస్తానని స్వయంగా ఆ పరమేశ్వరుడే వరమిచ్చాడట. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున 3 విధాలుగా ఉపవాసం చేయవచ్చు. ఇందులో మొదటిది నిర్జల ఉపవాసం. ఈ ఉపవాసం ఉన్నవారు రోజంతా ఆహారం నీరు తాగకుండా కఠిన దీక్షను పాటించాలి. ఇక రెండోది పలహార ఉపవాసం. ఈ దీక్షను చేపట్టిన వారు పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్ తినవచ్చు. ఇక మూడోది సమాప్త ఉపవాసం. ఈ ఉపవాసం ఉన్నవారు బియ్యం, గోధుమలు, కందిపప్పు వీటిని తినకుండా ఉంటే సరిపోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతులు ముక్కోటి దేవతలతో కలిసి కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితం ధన్యమైనట్టే. అలాగే ఈ రోజున శివ సహస్రనామావళిని జపిస్తే శివుడిని 1000 సార్లు పూజించినంత ఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.